మేషరాశి వారికి ఏడు ఎనిమిది తేదీల్లో పెద్ద అద్భుతం జరగబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, మేషరాశి అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రాశి అని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మనకు ఏ అద్భుతం జరగబోతుంది మేషరాశి వారికి ఏడు ఎనిమిది డిసెంబర్ తారీఖుల్లో అది ఇప్పుడు కనుక్కుందామండి. డిసెంబర్ ఏడు వచ్చేసి మనందరికీ తెలిసిందే కదండి, శనివారం. శనివారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు, చాలా భాగ్యశాలి రోజు అని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఈ రోజు ఎలా గడుస్తుందో అది గిట్లా ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి అండి మేషరాశికి అంటే ప్రతిరోజు చాలా బాగుంటుంది. కానీ ఏడు డిసెంబర్ శనివారం మీ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు ముఖ్యంగా మీరు ఇది ఒక ఉపాయం చేస్తే చాలు, మీరు అద్భుతాలే చూస్తుంటారని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మనం ఏ అద్భుతం చూస్తామో ఇప్పుడు కనుక్కుందామండి. మనం ఏ ఉపాయం చేయాలి శనివారం రోజు అంటే అది గిట్లా ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా అండి చాలా వరకు చాలా పవిత్రమైన రోజు మేషరాశికి శనివారం. ఇప్పుడు మన రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి మనం బయటపడాలంటే ఇట్లా మనం ఈ ఉపాయం చేయాలండి. ఆ ఉపాయం వచ్చేసి చాలా ఈజీ అండి. చాలా వరకు ఆ ఉపాయం చాలా మంది చేస్తారు, కానీ కొంతమంది చేయరండి. ఇప్పుడు ఉపాయం చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు బాధలు కష్టాలు, మనం భరించలేని బాధలు కష్టాలు గిట్లా మనకు లైఫ్లో ఎన్నో కష్టాలు ఉన్నాయి, అవన్నీ దూరం వెళ్ళిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ముఖ్యంగా ఏం చేయండి, మేషరాశి శనివారం రోజు ఉపాయం చేయండి. ఉపాయం చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా మనం అయితే చేయొచ్చు. ఉపాయం వచ్చేసి ఏందో ఇప్పుడు కనుక్కుందాము. ఉపాయం వచ్చేసి చాలా వరకు చాలా పవిత్రమైన ఉపాయం అని గిట్లా మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఉపాయం చాలా ఈజీ, చాలా పవిత్ర ఉపాయం అని గిట్లా చెప్పొచ్చు. ఇది చాలా వరకు మీకు అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ఉపాయము. అంటే మనం శనివారం రోజు చేయాలా, మిగతా రోజులు చేయొద్దు అంటే ఇప్పుడు మీకు ఎప్పుడు సంకటాలు బాధలు ఉన్నా అప్పుడు మీరు అయితే ఉపాయం చేయొచ్చు. ఇలా చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు బాధలు కష్టాలు భరించలేని బాధలు, ఇప్పుడు చాలా మంది అని చెప్పుకోలేని బాధలు ఉంటాయి, ఎవరికి షేర్ చేసుకోలేని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అంటే ఎవరొక ప్రతి ఒక్క లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇప్పుడు మీ మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా వరకు చాలామంది లైఫ్లో అంటే బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కాబట్టి ఆ కష్టాల నుంచి బయటపడడం కోసం అంటే ఆ కష్టాల నుంచి బయటపడాలంటే ఈ ఉపాయం చేయండి. చాలా వరకు చాలా పవిత్రమైన ఉపాయం, అలాగనే చాలా వరకు చాలా బాగా అయిన ఉపాయం అని గిట్లా చెప్పొచ్చు. చాలా వరకు మీకైతే ఫలితం అయితే వస్తుందని గిట్లా చెప్పొచ్చండి. ఇప్పుడు ముఖ్యంగా ఏం చేయండి అంటే మేషరాశి వారండి, మీ రాశి చాలా వరకు చాలా పవిత్రమైనది, అలాగనే చాలా వరకు చాలా శక్తిశాలి అయినది అని గిట్లా చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మీ రాశి చాలా బాగా రాశి అని గిట్లా చెప్తున్నారు పండితులు. ఇప్పుడు మీ రాశిలో ఉన్న సంకటాలు బాధలు ఏందో ఇప్పుడు కనుక్కుందామండి. మీ రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి మీరు బయటపడాలంటే ఈ ఉపాయం ఖచ్చితంగా చేయాలి. ఆ ఉపాయం వచ్చేసి ఏందో ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా ఏం చేద్దండి, మీరు చాలా వరకు మనకు అంటే ఇప్పుడు యాభై రూపాయల నోటు ఉంటుంది, అలాగని ఇరవై రూపాయల నోటు ఉంటుంది. కానీ మీకు యాభై రూపాయల నోటు అయినా ఇరవై రూపాయల నోటు అయినా ఒకటి తీసుకోండి. ఇప్పుడు అంటే నోట్లు తీసుకోవాలి, ఇరవై రూపాయలైనా యాభై రూపాయల నోటు. మీరు ఒకటి ఆలోచించుకోండి. మనం ఆలోచించ అంటే ఇప్పుడు ఒకటి ఆలోచించొద్దు, అది వచ్చేసి మనం ఇరవై రూపాయల నోటు తీసుకోవాలా యాభై రూపాయల నోటు తీసుకోవాలని ఆలోచించుకుంటా తీసే ఏ వ్యక్తి తీసుకుంటాడో నోటు ఆ వ్యక్తికి చాలా వరకు డబ్బు వచ్చి ఇంట్లో పడుతుందని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఇరవై రూపాయల నోటైనా యాభై రూపాయల నోటైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అండి ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు మనకు గాజు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న స్టీల్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో ఆ నోటు వేయండి. అంటే ఇప్పుడు గ్లాస్ తీసుకున్న తర్వాత గ్లాస్ని అంట కడిగి ఒకటి బట్టతోని తూడ్చిన తర్వాత దాంట్లో మనం ఏం చేయాలంటే గ్లాస్ అయితే మనకు పచ్చిగా ఉండుద్దండి. ఆ గ్లాస్లో మనం ఇరవై రూపాయల నోటు వేసి దానిపైన నుంచి బియ్యం వేయాలండి. నోటి కిందికి ఉండాలి, బియ్యం మొత్తం గ్లాస్ నిండా వేసి ఆ గ్లాస్ని ఒక గంట ఇంట్లో పెట్టాలి. ఒక గంట అయినా పెట్టొచ్చు, లేదంటే ఒక ఐదు నిమిషాలు ఆ పది నిమిషాలైనా ఇంట్లో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎంత గంటలు పెడితే ఒక గంట పెడితే చాలా వరకు మీకు చాలా బాగా జరుగుతుంది. కానీ ఒక ఐదు నిమిషాలు ఇరవై నిమిషాలు పెడితే గిట్ల మీకు చాలా బాగా జరుగుతుంది. దాని తర్వాత ఆ నోట్ని బియ్యం డబ్బాలో పెట్టండి. అంటే బియ్యం డబ్బాలో గిట్ల పెట్టొచ్చు, లేదంటే మనం గ్లాస్లో బియ్యం వేసి దాంట్లో నోటైనా పెట్టొచ్చు. కానీ నోటు పెట్టి దాంట్లో బియ్యం వేయండి. అలాగనండి ఆ గ్లాస్ నిండా బియ్యం వేసిన తర్వాత మీరు ఆ నోటుకి ఏం చేయండి అంటే ఆ ఒక గంట పక్కన పెట్టిన తర్వాత ఒక గంట అయిపోయినాక ఆ నోట్ని తీసి మరి దాంట్లో ఉన్న దుమ్ము ఉంటుంది కదా, కొంచెమైనా దుమ్ము ఉంటే దానికి మొత్తం అంటే దుమ్ముని దూరం చేసిన తర్వాత ఆ నోట్ని మీరు తీసుకువెళ్ళి పేదోళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వండి. అలా ఇవ్వడం వలన చాలా వరకు మనం పుణ్యం దొరుకుతుంది. అలాగనే కష్టాలు బాధలు మన రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి మనం బయటపడతామని ఇట్లా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడదామండి, ఆ బియ్యం మిగిలిపోయిన బియ్యం గ్లాస్ నిండా ఉన్నాయి కదా, ఆ బియ్యంని మీరు యూస్ చేయొచ్చు. కానీ చాలా వరకు మనకు నోట్లో ఉన్న బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది ఆ బియ్యంకి పడుతుంది. కాబట్టి ఆ బియ్యం మీరు యూస్ చేయ యూస్ చేయకుండా పక్కకి పెట్టండి. ఎందుకంటే నోట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా బియ్యంకి పడుతుంది. కాబట్టి ఆ బియ్యం మీరు వండుకోలేరండి. కాబట్టి ఆ బియ్యంని పక్కకి పెట్టండి, పారేయొద్దండి ఆ బియ్యంకి మీరు. అంటే తర్వాత మనం వేరే ఉపాయాలు చేస్తాం కదా, దాంట్లో ఆ బియ్యం అయితే యూస్ చేసుకోవచ్చండి. కాబట్టి ఆ బియ్యం అయితే వండుకోవద్దని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి అలా చేయండి. ఆ బియ్యం మనం వేరే ఉపాయంలో యూస్ చేసుకోవచ్చు. చాలా వరకు ఆ బియ్యం మనకి ఇంటి గుమ్మంకి అవసరం వస్తాయి, బీరువాలో పెట్టుకోవడానికి అవసరం వస్తాయి. మీరు ఆ బియ్యం పారేయకుండా వేస్ట్ చేయకుండా ఒక రెడ్ కలర్ బట్టలో కట్టి బీరువాలో అయినా గిట్లా పెట్టుకోవచ్చండి. కొంచెం బియ్యం తీసుకోవాలి. మీరు పెద్ద గ్లాస్ తీసుకోకండి, చిన్న గ్లాస్ తీసుకోండి. మన ఇంట్లో ఇప్పుడు చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, అవి తీసుకొని దాంట్లో నోట్ వేసి దాని నిండా బియ్యం వేయండి. అలా వేయడం వలన మనకు బియ్యం గిట్లా వేస్ట్ కావు. కానీ బియ్యంని ఒకటి గుర్తుపెట్టుకోండి, పారేయద్దు. అలా పారేస్తే చాలా వరకు మనకు సంకటాలు బాధలు అయితే వస్తాయి. మేషరాశి వారి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందామండి, ఎనిమిది ఎనిమిది డిసెంబర్ వచ్చేసి మనకు ఆదివారం. ఆదివారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే ఆదివారం రోజు చాలా మందికి హాలిడేస్ ఉంటాయి, సెలవులు దొరుకుతాయి, ఇంటికాడనే ఉంటారు కదండి చాలా వరకు. కాబట్టి మీరు అద్భుతం జరగబోతుందని చెప్పాం కదా, ఇప్పుడు అది ఏందో అద్భుతం జరు కనుక్కుందాము. ఆదివారం రోజు అయితే మీకు పెద్ద అద్భుతం జరగబోతుంది. అలాగనే శనివారం రోజు ఇట్లా అద్భుతం జరిగేది ఉంది, కానీ ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఆదివారం రోజు అయితే శనివారం రోజు మీకు అద్భుతం జరుగుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ వరకే జరుగుతుంది. కానీ ఆదివారం రోజు మీకు నైంటీ నైన్ పర్సెంట్ అద్భుతం అయితే జరుగుతుంది, అలాగనే ఫలితం అయితే వస్తుంది. ఇప్పుడు అద్భుతం ఏందో కనుక్కుందాము. ఆ కనుక్కునే ముందండి ఇప్పుడు మనం ఒక చిన్న మాట అండి, ఏంటంటే మేషరాశి వారిది ఆదివారం రోజు ఎలా గడుస్తుందో ఇప్పుడు కనుక్కుందాము. ఆదివారం అంటే చాలా వరకు చాలా బాగా అయిన రోజు కాబట్టి ఆదివారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు కష్టాలు లేవు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనం ఎవరికైనా అంటే హెల్ప్ చేయము. చాలామంది మన దగ్గరికి హెల్ప్ కొరకు వస్తారు, చాలా పేదోళ్ళు ఉంటారు, అడుగు తినే వాళ్ళు ఉంటారు, మనము మన దగ్గరికి అడుకోనికి వస్తారు, హెల్ప్ అడగనికి వస్తారు. మనం వాళ్ళ హెల్ప్ అయితే చేయాలండి. ఎందుకంటే చాలా వరకు హెల్ప్ చే చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు, బాధలు, కష్టాలు, మన కొన్ని కష్టాలు గిట్లా దూరం వెళ్ళిపోతాయి, కొన్ని ప్రాబ్లమ్స్ గిట్లా దూరం వెళ్ళిపోతాయని గిట్లా చెప్పుకోవచ్చండి. చాలా వరకు అండి చాలామంది వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు, కానీ అవన్నీ వర్కౌట్ కావండి. ఉపాయాలు గిట్లా చేయాలి, కానీ అలాగనే మనము పేదలకి హెల్ప్ గిట్లా చేయాలండి. హెల్ప్ చేయడం వలన మనకు పుణ్యం వస్తుందని గిట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అద్భుతం గురించి కనుక్కుందామండి. అద్భుతం ఎలా జరుగుతుంది, అద్భుతం ఎన్ని గంటలకు జరుగుతుంది, అది ఇప్పుడు కనుక్కుందాము. ఆదివారం మీ రోజు వచ్చేసి చాలా బాగా పోతుంది. ఈ రోజు మీ ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ కనుక్కుందాము. ఈ రోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్. అలాగని ఈ రోజు మీ లక్కీ నెంబర్ వచ్చేసి తొమ్మిది అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇక మనం కనుక్కుందాము ఈ రోజు చాలా వరకు మీ రాశిలో ఏముందో. మీ రాశిలో చాలా వరకు ఈ రోజు సంకటాలు, బాధలు అయితే లేవు, కానీ ఒక అద్భుతం అయితే మీకు జరగబోతుందండి. అద్భుతం మీరు గనక కనుక్కుంటే చాలండి, షాక్ అయిపోతారు. అద్భుతం వచ్చేసి ఏంది ఇప్పుడు కనుక్కుందాము. చాలా వరకు అండి అద్భుతాలు అయితే మన జీవితంలో ఉంటుంటాయి, అద్భుతాలు కలుగుతుంటాయి. కానీ ఈ అద్భుతం ఒక్కసారి మీరు కనుక్కుంటే చాలండి, ఇక మీరు వద్దన్న ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అద్భుతం వచ్చేసి చాలా వరకు అండి చాలా సింపుల్ అద్భుతము. మీకు అంటే అంటే పెద్ద పెద్ద అద్భుతాలు జరగవు. ఈ రోజు అయితే ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది మీ మీ ఎమ్మటి. ఆ అద్భుతం వచ్చేసి ఎంత ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యమైనదండి మనందరికీ తెలిసిందే కదా, మన లైఫ్లో చాలా వరకు అద్భుతాలు జరుగుతుంటాయి. అలాగనే చాలా కష్టాలు, చాలా బాధలు ఉంటాయి. కానీ ఈ అద్భుతం జరగడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు గిట్ల దూరం వెళ్ళిపోతాయి. కానీ అలాగనే మన లైఫ్లో ఉన్న బాధలు, కష్టాల నుంచి గిట్ల మనం బయటపడతాము. అద్భుతం ఏంది ఇప్పుడు కనుక్కుందాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదివారం రోజు మీకు అద్భుతం వచ్చేసి అంటే పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఈ మధ్యలో మీకు అద్భుతం జరగబోతుంది. అద్భుతం వచ్చేసి ఏదో ఒక గుడ్ న్యూస్, ఏదో ఒక శుభవార్త అయితే విని వినబోతున్నారు. అలాగనే అద్భుతం అంటే మీ చేతులతో అద్భుతం కలగబోతుందండి. ఏదో ఒక రకంగా మీకు డబ్బు వచ్చి పడుతుంది. ఏదో ఒక రకంగా ఈ రోజు మీకు చేతులతో అద్భుతం అవుతుంది. ఏదో ఒక రకంగా మీకైతే అద్భుతం జరగబోతుంది. చాలా వరకు అండి చాలామంది ఇల్లు కొనలు కొనపోతుంటారు. అంటే కొన కొననీకి డబ్బు ఉండదు, ఆస్తి కొననీకి డబ్బు ఉండదు, భూములు కొననీకి డబ్బు ఉండదు. అలాగనే ఇంట్లో డబ్బు నిల్వపడదు. అంటే ఇంట్లో డబ్బు చాలా వరకు నిల్వ నిల్వపడదండి. అంటే ఇప్పుడు మనం డబ్బు తెచ్చి పెడితే డబ్బు అంటే ఒక్కసారికి ఖతం అయిపోతుంది అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేయండి డబ్బు ఇంట్లో నిల్వ పెట్టాలంటే చాలా వరకు అండి చాలామంది అంటే ఈ ఆదివారం రోజు మీరు గనక చిన్న చిన్న ఉపాయాలు చేసుకోండి. ఆదివారం రూపాయలు వస్తాయి కదండి చాలామందికి, రాపోతుంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆదివారం ఉపాయాలు చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు దూరం వెళ్ళిపోతాయి. కానీ చాలా వరకు ఉపాయం చేయడం రాదు. కానీ మీరు ఏం చేయండి అంటే ఒక పదిహేను రూపాయలైనా, ఒక ఇరవై ఐదు రూపాయలైనా, లేకుంటే ఒక పది రూపాయలైనా, ఒక ఐదు రూపాయలైనా పేదోళ్ళకి ఆదివారం రోజు సాయంత్రం పూట ఆరు గంటల పూట దానంలో ఇవ్వండి. అలా ఇవ్వ ఇవ్వడం వలన చాలా వరకు మన రాశిలో ఉన్న సంకటాలు దూరం వెళ్ళిపోతాయి. అలాగనే మనం భూమిలు కొన్నంత డబ్బు వచ్చి మన ఇంట్లో పడుతుందని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం. ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.